హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు. గత రెండు వారాలుగా టెట్ మరియు డిఎస్సి సంబంధించి ప్రముఖ దినపత్రికల్లో వార్తలు అయితే రావడం గమనించాం. ఈరోజు విశాఖ దినపత్రికల్లో కూడా ఈ టెట్ మరియు డిఎస్సి సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చారు. సిలబస్ స్వరూపం అనేది మారబోతున్నట్లుగా ఆంగ్లానికే ప్రభుత్వం పట్టం కట్టబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. దాని ద్వారా చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి తెలుగు మీడియం అభ్యర్థులు అయితే నష్టపోయేందుకు అవకాశం అయితే ఉన్నట్లుగా వీరు కూడా రాశారు. ఇందులో ఎంత వాస్తవం ఉందనేది మనం గమనించినట్లయితే తప్పనిసరిగా అభ్యర్థులు ముఖ్యమైన విషయం అంటే గుర్తు ఒకటి గుర్తుంచుకోవాలి. ప్రభుత్వ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమాన్ని ప్రభుత్వం ప్రవేశపెడుతుంది. సో అందువల్ల ఏంటంటే తప్పనిసరిగా ఆ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలకు మనం ఆంగ్లంలో బోధించాలంటే ఎంతో కొంత ఆంగ్ల నైపుణ్యం, ఆంగ్లం ప్రావీణ్యత అనేది సంపాదించుకొని ఉండాలి. సో అందువల్ల ప్రభుత్వానికి ఒక నమ్మకం ఎలా ఏర్పడుతుంది? తప్పనిసరిగా టెట్ డిఎస్సిలో ఆంగ్లాన్ని కనుక ప్రాధాన్యత ఇచ్చి ఎగ్జామ్స్ని కండక్ట్ చేసినట్లయితే సో వాటిలో ఎవరైతే ఉత్తీర్ణులు అవుతారో వారికి కనుక ఈ యొక్క పోస్ట్ కనుక లభించినట్లయితే విద్యార్థులకు న్యాయం చేకూర్చుతారు అనే ఒక ఆలోచన అయితే ఉండొచ్చు. సో అందువల్ల ఏంటంటే తప్పనిసరిగా నా యొక్క అంచనా ప్రకారంగా ఆంగ్లానికి అధిక ప్రాధాన్యత ఉంటుంది. అయితే ఈ యొక్క ఆర్టికల్లో చూపించినట్లుగా మరి ఫిఫ్టీ పర్సెంటేజ్ కాకపోయినప్పటికీ కూడాను తప్పనిసరిగా గతంతో పోల్చుకుంటే అధిక ప్రాధాన్యత అయితే ఉండబోతుంది టెట్ మరియు డిఎస్సిలో కూడా అని నాకైతే పర్సనల్గా అయితే అనిపిస్తుంది. ఓకేనా? సో అందువల్ల ఏంటంటే తప్పనిసరిగా అభ్యర్థులు ఇప్పటి నుంచి ఒక మంచి ప్రణాళిక అనేది రూపొందించుకొని ఈ టెట్ మరియు డిఎస్సిలో అధికంగా మార్కులు అనేది సంపాదించేందుకు ఇప్పటి నుంచే మీరు మీ యొక్క అవకాశాలన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది మనకు మ్యాక్సిమం ఈ జనవరి నెలలో ఉండేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఆ యొక్క నోటిఫికేషన్ రాబోతుంది. ఎందుకంటే ఉపాధ్యాయ బదిలీ ప్రక్రియ అనేది పూర్తవబోతుంది కాబట్టి వెంటనే టెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. ఓకేనా? ఎగ్జామ్ అయితే ఇప్పుడు జరుగుతుందని చెప్పి అన్నాం, బట్ అంటే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మనకి ఎగ్జామ్ మినిమం చూసుకుంటే ఫార్టీ ఫైవ్ టు సిక్స్టీ డేస్లోనే కండక్ట్ అనేది చేస్తారు కాబట్టి అప్పట్లోపే మన సిలబస్ని కంప్లీట్ చేయడం అనేది కొంచెం కష్టతరం అయితే అవుతుంది. అందువలన మనం ముందుగానే మిగతా సబ్జెక్టులను కనుక కవర్ చేసుకున్నట్లయితే ఆ తర్వాత తప్పనిసరిగా మిగిలిన సమయాన్ని మనం మిగిలిన సబ్జెక్టులకైతే అయితే వినియోగించుకోవచ్చు. ఓకేనా? సో ప్రతిరోజు కూడా వచ్చేటువంటి ఈ టెట్ మరియు డిఎస్సి పైన ఏదో ఒక వార్త అయితే వస్తుంది. బట్ అంటే మీరు మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించడం అనేది చాలా వరకు బెటర్. ఓకే, సో ఆంగ్లం మీద మాత్రం స్పెషల్గా మనకు ఆర్టికల్స్ అయితే రాస్తున్నారు. సో ప్రధాన దినపత్రికలు అన్నీ కూడా ఫోకస్ అనేది చేస్తున్నాయి కాబట్టి ప్రభుత్వం యొక్క ఆలోచన కూడా మీ గతంలోనే చెప్పినట్టుగా ఈ యొక్క విద్యార్థుల యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఇవ్వడం జరిగింది కాబట్టి తప్పకుండా మనం ఆందోళన చెందకుండా మనం ఆంగ్లానికి ప్రాధాన్యత ఇస్తూ ప్రిపరేషన్ కొనసాగించడం బెటర్. కేవలం మనకే మాత్రమే ఈ టెన్షన్ అయితే ఉండదు, ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ఈ టెట్ మరియు డిఎస్సి నందు ఆంగ్లానికి అధికంగా మార్కులు కేటాయించినట్లయితే తెలుగు మీడియం స్టూడెంట్స్ అందరికీ కూడా ఇబ్బందికరమే. కాకపోతే ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే అందరూ కూడా మంచి స్కోర్ అనేది సాధించేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. తప్పకుండా మీరు టెట్ మరియు డిఎస్సి సంబంధించి మీ ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉండండి. సో ప్రతిరోజు కూడా మీరు ఈ యొక్క ప్రిపరేషన్ కొనసాగించినట్లయితే మంచి స్కోర్ అనేది సాధించేందుకు అవకాశాలు ఉంటాయి. Thank you, thanks for watching this video. D S C టెట్కి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే మీకు అందిస్తూ ఉంటాను. Thank you.